సూపర్ బజార్ నూతన చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన ప్రసంగి ఆదినారాయణ సూపర్ బజార్ అభివృద్ధికి నూతన పాలక మండలి కృషి చేయాలన్న సిటీ ఎమ్మెల్యే వనమాణి కొండబాబు కాకినాడ రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ గా బాధ్యతలు స్వీకరించిన ఎస్ మల్లిబాబు ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రభుత్వ పథకాలను ప్రజలకు అందించడంలో చిత్తశుద్ధితో పనిచేస్తానని వెళ్ళండి కాకినాడ జిల్లా తీర గ్రామాల ప్రజలతో కోస్టల్ జోన్ మేనేజ్మెంట్ ప్రణాళికపై ప్రజాభిప్రాయ సేకరణ

సిటీ ఎమ్మెల్యే వనమడి కొండబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు శనివారం సూపర్ బజార్ పాలకవర్గ ప్రమాణ స్వీకారం జరిగింది చైర్మన్గా ప్రసంగి ఆదినారాయణ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఎమ్మెల్యే వనమడి హాజరయ్యారు సుమారు అరవై ఏళ్ళ చరిత్ర కలిగిన ఈ సూపర్ బజార్ దినదిన అభివృద్ధి చెందిందని అదే విధానాన్ని కొనసాగించాలని వినియోగదారులకు మేలైన నిత్యావసర వస్తువులను అందించి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని వనమడి చెప్పారు సూపర్ బజార్ చైర్మన్ ఆదినారాయణ మాట్లాడుతూ సహకార స్టోర్స్లో సూపర్ బజార్ ఒక ప్రత్యేక స్థానం కలిగి ఉందన్నారు ప్రతినిధుల సహకారంతో మరింతగా అభివృద్ధి చేస్తానని చెప్పారు సూపర్ బజార్ వ్యాపారం పెంచేందుకు ప్రభుత్వాలకు చెందిన వివిధ శాఖల టెండర్ల విధానంలో పాల్గొని నిత్యావసరాలు పంపేందుకు దక్కించుకునేలా ప్రణాళికలు రూపొందిస్తామని అన్నారు రీటైల్ దుకాణం తరహాలో ఇంటింటికి సరుకులు తీసుకువెళ్లి అందించే విధానాన్ని ప్రవేశపెడతామని అన్నారు సూపర్ బజార్ కాకినాడలో ఒక బ్రాండ్ మాదిరిగా తయారు చేస్తారని చైర్మన్ ఆదినారాయణ చెప్పారు అనంతరం చైర్మన్ ఆదినారాయణను పలువురు పుష్పగుచ్చాలతో అభినందించారు ఈ కార్యక్రమంలో సీఈఓ వి శివాసి గణేష్ నాయకులు గ్రంథి నారాయణరావు బాబ్జీ బలసాడి రంగారావు మల్లిపూడి వీరు పైడ వెంకట్ నారాయణ వంగరాలు బోరుబాబు కొక్కిలిగడ్డ గంగరాజు దుగ్గన బాబ్జీ ఎండీ జవహర్ ఎండి జవహర్ అలీ పిల్లారిశెట్టి రాజేశ్వరి రాయుడు నాగేశ్వరరావు అనసూరి చిన్నబాబు ఆయన విల్లి నారాయణ బొండు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు

నా పేరు ప్రసింగ్ ఆదినారాయణ సూపర్ బజార్ చైర్మన్గా ఓటో తారీఖుని ఏకాగ్రీంగా ఎన్నుకోవడం జరిగింది దానికి ముఖ్యంగా కంటిపూడి శారద గారు స్థానిక శాసనసభ్యులు కొండబాబు గారు ఆశీస్సులతో సూపర్ బజారు డైరెక్టర్లు ఏకాగ్రంగా ఎన్నుకోవడం వారందరికీ కూడా నా కృతజ్ఞతలు ఈరోజు సూపర్ బజారు ఈ సంస్థ కంటిపూడి సౌదరి గారు స్థాపించడం జరిగింది ఎస్ఆర్ఎంటి సౌదరి అంటే ఆయన సూపర్ బజారు స్థాపించి దీన్ని దినదినాభివృద్ధికి చెందిలాగా ఆయన ఎంతో కృషి చేయడం జరిగింది ఇవేళ సూపర్ బజార్ చైర్మన్ అనేది ఒక బ్రాండ్ కింద కాకినాడలో ఉండడం జరిగింది దీనికి డైరెక్టర్లు అలాగే పెద్దలు ఆశీస్సులతో ఎన్నుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది నేను గత నలభై సంవత్సరాల నుంచి రాజకీయంగాను సామాజికంగాను అనేక కార్యక్రమాలు అనేక పదవులు చేసి ఈరోజు మొట్టమొదటిసారిగా సూపర్ బజారు చైర్మన్గా ఎన్ని కావడం చాలా గర్వించున్నాను ఎందుకంటే సూపర్ బజార్ సూపర్ బజార్ అనేది ఒక కోఆపరేటివ్ సెంట్రల్ స్టోర్స్ లిమిటెడ్ దీంట్లో పదమూడు వందల చిల్డ్రన్ మెంబర్స్ ఉన్నారు అదేవిధంగా దీనికి ప్రతీ నెల కూడా తొమ్మిదిన్నర లక్షలు దీనికి ఆదాయం వస్తుంది అదేవిధంగా నాలుగు షాపులు నాగమల్లి తోట అదేవిధంగా ఈ మెయిన్ రోడ్డు రామారావుపేట అలాగే ఎస్ఆర్ఎంటి గెస్ట్ హౌస్ దగ్గర ఈ నాలుగు స్టోర్లు ఉన్నాయి సూపర్ బజార్లో నాణ్యమైన సరుకు దొరుకుతుందని చాలామంది ఇక్కడే కొనడం జరిగింది ఇప్పుడు అనేక మాల్స్ రావడం సూపర్ బజారు కొద్దిగా కొనడం కొద్దిగా తగ్గింది అయినప్పటికీ కూడా దీనికి అన్ని రకాలుగా కూడా ఆస్తులు ఉన్నాయి కాబట్టి అద్దుల రూపంగా కానీ అదేవిధంగా అన్ని రకాలుగా కూడా దీనికి ఆదాయం వస్తుంది దీన్ని దినదినాభివృద్ధి చెందే విధంగా గత చైర్మన్లు ఇప్పుడు ఉన్న సిబ్బంది సిఈఓ వాళ్ళ సహకారంతో డైరెక్టర్లు నేను అందరినీ కలుపుకొని ఈ సూపర్ బజార్ అభివృద్ధికి నేను సాయశక్తులకు కృషి చేస్తానని కాకినాడ పట్టణవాసులు కూడా ఈ సూపర్ బజార్ ద్వారా వాళ్ళ ఇంటికే సరుకులు అందించే విధంగా ఓ ప్రణాళిక సిద్ధం చేస్తాం అదేవిధంగా సూపర్ బజార్లో ఏదో ఒక వస్తువు తయారయ్యే విధంగా ఒక బ్రాండ్ ఇమేజ్ ఉండేలాగా దీన్ని తీర్చిదిద్దాలన్నది నా కోరిక ఈవేళ ప్రజాప్రతినిధులు అదేవిధంగా మా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఇక్కడ అన్నవారం కానీ అనేక దేవస్థానంలో ట్రస్ట్ బోర్డుల ద్వారా కూడా ఈ సూపర్ బజార్ ద్వారా కొను కొనే విధంగా నా సాయశక్తుల కృషి చేస్తాను వాళ్ళ సహకారాలు పూర్తిగా ఉంటాయని ఆశిస్తున్నాం అదేవిధంగా ఎంపీ గారు ఎమ్మెల్యే గారు ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేల సహకారంతో దీన్ని అభివృద్ధి చేస్తానని అందరికీ కూడా గర్వించే విధంగా నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను